Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ధరలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అదే ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది, ఎంత రేట్లు ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అనేది మీరు తెలిసేసుకోవచ్చు రోజు రోజు. అలాగే ఈ రోజు వచ్చిందను బేస్తవారము 6వ తారీఖున ఈ మదనపల్లి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటాలు చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ 150 నుంచి 350 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే 30 కిలోల బాక్స్ మదనపల్లి మార్కెట్లో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 360 నుంచి 400, 500, 700 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్స్ 700 నుంచి 800, 1000 రూపాయలు, 1100 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు టాప్ రేట్ అయితే 1100. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.